తర్వాత మళ్ళీ మా గోపిని కోడైరెక్టర్గా చాలా సీరియల్స్కి ప్రాంప్టింగ్ ఇస్తూ ఉన్నాడు. అలాగే త్వరలో కావ్య డైరెక్టర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అలాగే ఇదిగోండి పక్కన మా రాజకుమార్ అన్న, దాదాపు 10 సంవత్సరాల పరిచయం అన్న.
హాయ్. అవును,
నిజంగా చాలా ఇయర్స్ నుంచి అన్న అంటే ఒక ప్రత్యేకమైన నాకైతే ఒక అభిమానం ఉంది. ఎప్పుడు
నాకు కూడా.
ఎప్పుడు కనపడ్డా ఒక ఆప్యాయంగా సొంత బ్రదర్ లాగా మంచిగా సలహాలు సూచనలు కానీ అవన్నీ కూడా మంచిగా బాగుండాలి, ఇలా ఉండాలని సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. చాలా చాలా హ్యాపీ అన్న. నెల్లూరులో కానీ కలిసి చేసాం సీరియల్స్, అలాగే హైదరాబాద్ కానీ ఇప్పుడల్లా ఇటు మాట్లాడు అంతే.
Thank you, thank you, thank you, thank you.
Right,
Thank you. Hi, subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Jabardasth GMR YouTube channel.
thank you, thank you so much.
Same same dialogue same.
షూటింగ్లో సరదాగా అలా చిన్న వీడియో తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఇదంతా కూడా షూటింగ్ స్పాట్. ఇది చిలుకూరెళ్ళ దగ్గర చిత్రమంజరి అని ఉంటుంది, అక్కడ ఈ షూటింగ్ అంతా జరుగుతూ. My channel subscribe, like and share. Thank you.